Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదండి పిల్లలకు, వాళ్ళకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అందుకే డైలీ రొటీన్గా చేసే దానికంటే ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అనమాట. డిప్డ్ బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతాను, వచ్చేసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న టొమాటో, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకొని, మనం పిల్లల కోసం ఇస్తున్నాం కాబట్టి కొంచెం హెల్దీ వేలో ఇస్తున్నాం కాబట్టి నేను పాలకూర యాడ్ చేశాను అనమాట, సన్నగా చాప్ చేసుకొని. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, నెక్స్ట్ కొంచెం పావుబాజీ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసుకొని, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా ఒక 3 ఎగ్స్ని పగలగొట్టేసుకొని నీట్గా బీట్ చేసేసుకోవాలన్నమాట. 3 are 4 వేసుకోవచ్చు, నాకు 3 ఎనఫ్ అనిపించింది. ఒకవేళ ఇంకా ఎగ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఇంకొకటి ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. 3 అనేది చాలా ఎక్కువ, ఇంకొకటి వేసుకోండి కావాలనుకుంటే. మంచిగా బీట్ చేసేసుకోవాలి అండి. మొత్తం ఎటువంటి లంప్స్ లేకుండా మొత్తం అన్ని మసాలాలు మొత్తం అన్నీ కలిపేటట్టు మంచిగా కలిసేలాగా మంచిగా బీట్ చేసుకోండి. అండ్ ఒక్కసారి ఉప్పు అనేది టేస్ట్ చేసుకోండి. అండ్ కారం తక్కువే వేసుకోండి. అండ్ పచ్చిమిర్చి ఆల్రెడీ వేసింటాం కాబట్టి పిల్లల కోసం ఎక్కువ కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాము. నెక్స్ట్ దోశల పెన్నం ఉంటుంది కదండి, ఆ పెన్నం తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి ముందుగానే ఎగ్ బ్యాటర్, అందులోకి బ్రెడ్స్ని తీసుకుని మంచిగా ఇలా డిప్ చేయాలి. చూడండి, నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలా మొత్తం మునిగిపోవాలన్నమాట. మునగకపోయినా అది మొత్తం కింది పైకి పై కిందికి మనం ఇలా అంటించవచ్చు. అంటించి దాన్ని పెన్నం మీద పెట్టుకొని మంచిగా ఒక 2 to 3 మినిట్స్కి ఒక సైడ్ మొత్తం కాలిపోతుందన్నమాట. కాలిన తర్వాత నెక్స్ట్ రెండో వైపు కూడా మనం నీట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఇది చాలా అంటే చాలా హెల్దీ అండి. మామూలు ఇక్కడ నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్ తీసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే బ్రౌన్ బ్రెడ్ కూడా ఉంది, ఏది ఎక్కువ ఇష్టపడతారో పిల్లలు ఆ బ్రెడ్ని యూస్ చేయొచ్చు. చూడండి, నేను 4 పెట్టేసుకున్నాను. ఒక 2 to 3 మినిట్స్కి మంచిగా ఒకవైపు కాలింటుంది. నెక్స్ట్ తర్వాత దాన్ని తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకున్న తర్వాత కూడా మంచిగా మళ్ళీ ఒక 2 to 3 మినిట్స్కి మంచిగా రోస్ట్ చేసేసుకోవాలండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది పిల్లలకనే కాదు, పెద్దలకైనా, డైట్ చేసే వాళ్ళకైనా ఒక 2 పీసెస్ 3 పీసెస్ తిన్నామనుకో టమ్మీ అనేది ఫుల్ అయిపోతుంది అనమాట. అండ్ హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి. చూడండి, మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ కష్టం ఉంటుంది అంతే. హాఫ్ అన్ అవర్లో మంచి డిష్ అనేది మనకు రెడీ అవుతుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుందండి. టమాటా కెచప్తో సర్వ్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for.